రాష్ట్రంలో మంచి చేయాలనుకునే వారికి ఇక స్పీడ్ బ్రేకర్లు ఉండవని సీఎం చంద్రబాబు తెలిపారు. మంచి చేసే వారంతా ఆంధ్రప్రదేశ్లో ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. అక్షయ పాత్ర స్ఫూర్తితో అతి త్వరలోనే అన్న క్యాంటీన్లను పునరుద్ధరిస్తామన్నారు.
అదిగో సంప్రదాయబద్ధంగా అర్చక స్వామి
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష
ఈ పూర్ణ
వెంకటేశ్వర స్వామి దయతోనే అలిపిరి బాంబు పేలుళ్ల నుంచి బయటపడినట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. ప్రపంచానికి సేవలందించే అవకాశం కోసమే తనకు తిరిగి ప్రాణభిక్ష పెట్టారన్నారు. గుంటూరు జిల్లా కొలనుకొండలోని హరే కృష్ణ గోకుల క్షేత్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు సందర్శించారు. అనంత శేష స్థాపన కార్యక్రమంలో సీఎం పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు చంద్రబాబుకు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. వెంకటేశ్వర ఆలయ నిర్మాణంలో భాగంగా గర్భాలయంలో అనంత శేష స్థాపన చేశారు. దైవ సేవతో పాటు మానవ సేవను సమానంగా హరే కృష్ణ సంస్థ చేస్తోందని ప్రశంసించారు. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికత పెంపొందించేందుకు ఇస్కాన్, హరే కృష్ణ సంస్థలు పోటీ పడుతున్నాయన్నారు.
అందరూ కరతాళ ధ్వనులతో
యోదీష్టామరిరేజయతి సప్తాహం ప్రచరంతి సప్తవైరిజంగాః ప్రాణాః ప్రాణాధీశ్యా ప్రాణైరేవ ప్రాణాధీశామవరుంధే పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
శబ్దరూప నమస్సులు అందిద్దాం స్వామీజీకి. సుదర్శన యాగ యొక్క పూర్ణాహుతి కార్యక్రమంలో ఆ సుదర్శన స్వామి యొక్క ఆశీస్సులు అందుకుందాం.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అస్యామేవ ప్రతితిష్టతి స్వాహా.
అది పూర్ణాహుతి.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేగాదితతే పదం సమూఢమస్య బాగుం సురే స్వాహా.
భక్తులందరికీ ప్రజలందరికీ అన్ని వేళలా మంచి జరగాలని వేద మంత్రాల మధ్య మంగళ ధ్వానాల మధ్య పూర్ణాహుతిలో పాల్గొన్నారు గౌరవ
ఓం నమో భగవతే నారసింహాయ నమస్తే జత్తేజసే ఆవిరావిర్భవ వజ్రణక వజ్రణకదంష్ట్రకర్మాటయాన్ రంధయ రంధయ తమోగ్రహకృత స్వాహా.
ముఖ్యమంత్రి వర్యులు.
ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, సామాజిక సంస్కృతి కేంద్రం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. నాకు అనిపిస్తుంది ప్రార్థనాలయాలు ఏ మతమైనా కావచ్చు, కానీ ఇవి కానీ లేకపోతే ఇప్పుండే జైళ్లు చాలవు, నేరాలు ఘోరాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇంకొక పక్క హాస్పిటల్ కూడా చాలవు, చాలా మెంటల్ హాస్పిటల్ కూడా కట్టాలి అప్పుడు, మామూలు హాస్పిటలే కాదు. అలాంటిది ఒక ధర్మాన్ని కాపాడడం కోసం మనందరికి కూడా ఒక విశ్వాసం కల్పించే వ్యవస్థ ఉండడం మన అదృష్టం. ఎప్పుడు కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రపంచాన్ని నడిపించేదే ఒక నమ్మకం. చాలా మంది సైంటిస్టులు ఉన్నారు, చాలా మంది డాక్టర్లు ఉన్నారు, చాలా మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, చాలా మంది జడ్జెస్ ఉన్నారు, జ్యుడిషియరీ ఉంది. కానీ ఏ పని చేసినా రెండు నిమిషాలు దేవుణ్ణి తలుచుకొని నేను చేసింది న్యాయం, ధర్మం అని ముందుకు పోతున్నారు. కాబట్టి ఈరోజు మనకందరికీ ధర్మం జరుగుతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది నమ్మకం.
మేడంకి, ఆనరబుల్ ఎంపీ లావు కృష్ణదేవరాయలు వారికి.
అమరావతి నగరంలో నూతన ఆధ్యాత్మిక ఒరవడికి శ్రీకారం చుట్టడం శుభ సంకేతమని సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. రానున్న రోజుల్లో చంద్రబాబు ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం శుభపరిణామమన్నారు. అక్షయ పాత్ర ద్వారా గతంలో అన్నా క్యాంటీన్లకు ఇస్కాన్ సంస్థ ఎంతో తోడ్పాటునిచ్చిందని గుర్తు చేశారు.
మీకు తెలుసు, ఈ రోజుల్లో దేవాలయాల్లో కూడా రాజకీయాలు ప్రవేశించి దేవాలయాలను కూడా నిర్మించకుండా ఎన్ని అవరోధాలు కలిగించారో అనేటటువంటి విషయానికి ఈ యొక్క ఈ సంస్థ, ఈ యొక్క దేవాలయమే కారణం. అనేక సంవత్సరాలుగా మరి కోర్టులో వాద్యాలు వేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఈ దేవాలయ నిర్మాణానికి ఆటంకాలు కల్పించినప్పటికీ కూడా దేవుడు ఉన్నాడు. అదేవిధంగా దేవునికి సేవ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడిని ఈ దేవుడు సృష్టించాడు కాబట్టి ఆయన నాయకత్వంలో మళ్ళా ఇవన్నీ పునరుజ్జీవింపబడుతున్నాయి, ఒక శక్తిని ప్రసాదించేటటువంటి పరిస్థితి ఉంది.
పాండవులు నడయాడిన అమరావతి ప్రాంతంలో నవయుగ ధర్మరాజుగా చంద్రబాబు రాజధాని అమరావతి నిర్మాణం తలపెట్టారని అక్షయ పాత్ర అంతర్జాతీయ అధ్యక్షుడు మధుపండిత్ దాస్ కొనియాడారు. భవిష్యత్తు తరాల కోసం ఓ విజన్తో తలపెట్టిన అమరావతి నిర్మాణానికి వెంకటేశ్వర స్వామి, దుర్గమ్మ దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
Present times we have with us the Nava Yuga Dharmaraju Sri Chandrababu Naidu Garu, who, by the divine inspiration, is all set to build the most forward-looking and glorious Amaravati city after his recent victory bestowed upon him by Lord Venkateshwara. The concepts of city of Amaravati are most fascinating and shows the visionary thinking of Sri Chandrababu Naidu Garu. I wish and invoke the blessings of Sri Venkateshwara and Mother Durga upon Sri Chandrababu Naidu Garu, so that he is endowed with all the resources to establish Amaravati city and attain the glory of Navayuga Dharmaraju, following in the footsteps of Dharmaraj Yudhishthira.